Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
నమస్కారం. ఈరోజు మన చిత్తూరు జిల్లా చిత్తూరు సబ్ డివిజన్ పరిధిలో టూ టౌన్ ఈ ఎన్డీపీఎల్, కర్ణాటక ఎన్డీపీఎల్ లిక్కర్ గురించి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ స్టేషన్లోనూ ఇది మీరే ఉన్నారు. ఇది నాలుగవ సీజర్ గత 10 రోజుల్లో భారీ స్థాయిలో మన ఉల్సాయ గారి, ఇన్స్పెక్టర్ ఉల్సాయ గారి ఆధ్వర్యంలో ఈ టీం చాలా సబ్ డివిజన్లో చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. జిల్లాలోనే మరి ఇన్ని సీజర్స్ ఉన్న పోలీస్ స్టేషన్ అయితే లేదు. ఎస్పీ గారు కూడా వీరిని అభినందించారు. ప్రతిసారి కూడా సీజర్స్ కూడా చాలా అంటే ఎక్కువ ఉన్నాయి, 5 కేసులు, 6 కేసులు, 10 కేసులు. అయితే అందులో ఈయన ఏర్పరచుకున్న స్పెషల్ టీంలో భాగంగా వీళ్ళ యొక్క నిఘా మీద మన జిల్లా ఆఫీస్ నుంచి వచ్చిన ఉత్తర్వుల మేరకు ఈ ఎన్ఫోర్స్మెంట్ వర్క్ కింద ఈ ఎన్ఫోర్స్మెంట్ కంటిన్యూషన్లో ఈ దినం ఉదయము మన కర్ణాటక మద్యము అక్రమ రవాణా గురించి రాబడిన రహస్య సమాచారంపై చిత్తూరు టౌను, చిత్తూరు పలమనేరు రోడ్డు, ఇరవారం బ్రిడ్జి వద్ద ముద్దాయి అన్సర్ పట్టుకొని ఆ స్కూటీ ఒకటి సీజ్ చేసి అందులో ఉన్న 7 కేసుల liquor, Karnataka liquor, NDPL liquor స్వాధీనం చేసుకోవడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే ఇదంతా కూడా పాండ్యా లడ్డు అని వీళ్ళిద్దరు మెయిన్ కింగ్ పిన్స్, వీళ్ళ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. వీడు ఓన్లీ కూలీ వీడు. ఈ పాండ్యా లడ్డును కూడా త్వరలో అరెస్ట్ చేస్తాము. ఈ మొత్తము ఈ పట్టుకున్న ప్రాపర్టీ వచ్చేసి అమృత్ సిల్వర్ కప్ 90 mlవి ఒక బ్రాందీ షార్ట్స్ ఒక 830, సుమారు 74 లీటర్లు. తర్వాత బెంగళూరు బ్రాండ్రీ 180 ml 9 బాక్సులు, 430 టోటల్ 150 లీటర్లు. అదేకాక ఈ టీవీఎస్ స్కూటీ ఒకటి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ వర్క్లో విశేష ప్రతిభ కనపరుస్తున్న మన ఇన్స్పెక్టర్ కె ఉషయ్య మరియు చిత్తూరు స్పెషల్ బ్రాంచ్ సిబ్బందికి కూడా జరగబోయే క్రైమ్ మీటింగ్లో కూడా ఎస్పీ గారు స్పెషల్ రివార్డు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరికీ మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఎవరైనా సరే ఈ అక్రమ రవాణా సంబంధించి బంగారు వ్యాపారం కానీ, భారీ మొత్తంలో క్యాష్ కానీ, లేకపోతే ఇట్లా ఈ విధంగా ఐడి అరాక్ కానీ, ఎన్డీపీఎల్ లిక్కర్ కానీ, మన డిపిఎల్ లిక్కర్ గురించి కానీ సమాచారం ఇస్తే వాళ్ళ పేర్లు గోప్యంగా ఉంచుతాం. ఇది ఎలక్షన్ కమిషన్ ఉత్తర్వుల వరకు జరుగుతున్న స్పెషల్ డ్రైవ్. అందరూ కూడా మీరు ఇందులో విశేషంగా మాకు సహకారం అందిస్తారని, సమాచారం అందిస్తారని పోలీస్ తరఫున విజ్ఞప్తి చేస్తాము. Thank you.